తదుపరి మహిమ రైలు ప్రమాదము నుండి భక్తుని కుమారుని రక్షించుట. తిరుపతిలో నివసించు శ్రీ జి శివరామమూర్తి గారింట్లో శ్రీ దత్తస్వామి ఒకరోజు సత్సంగమును నిర్వహించినారు. సరిగ్గా ఉదయం 10 గంటల సమయంలో శ్రీ దత్తస్వామి ప్రవచనమును ఆపివేసి కొంతసేపు మౌనముగా ఉండిపోయినారు. శ్రీ దత్తస్వామి తమ కనులను మూసుకుని, నాకు ఒక అత్యవసరమైన పని ఉన్నది, ఒక అరగంటలో తిరిగి వస్తాను అని చెప్పి తాము కూర్చున్న కుర్చీలో దాదాపు అపస్మారక స్థితిలో మౌనముగా ఉండిపోయినారు. తిరిగి ఉదయం 10:30 గంటల సమయంలో శ్రీ దత్తస్వామి తాము వెళ్ళిన ఆ పని అయిపోయినది అని చెప్పి తమ కనులను తెరిచి తిరిగి సత్సంగములో పాల్గొనినారు. ఆ సత్సంగమునకు హాజరైన వారందరికీ శ్రీ దత్తస్వామి ఎందులకు అరగంట పాటు మౌనముగా ఉండిపోయినారో అర్థం కాలేదు. ఆ రోజు సాయంత్రము శ్రీ శివరామమూర్తి గారి కుమారుడు ఇంటికి వచ్చి, నేను రైల్లో తిరుపతికి వస్తున్నాను. సరిగ్గా ఉదయం 10 గంటలకు దూరముగా ఉన్న ఒక వ్యక్తి రైల్వే ట్రాక్పై ఎర్రటి వస్త్రమును చూపిస్తూ రైలును ఆపవలసినదిగా చెప్పుట వలన మా రైలు ఆగిపోవుట జరిగినది. ఆ వ్యక్తి రైల్వే సిబ్బందితో ఇక్కడకు కొంత దూరములో రైలు పట్టాలను కొందరు ఆగంతకులు తొలగించినారు అని చెప్పినారు. రైలు ట్రాకుకు అవసరమైన మరమ్మత్తులు చేసిన పిదప నేను సాయంత్ర సమయమునకు ఇంటికి వచ్చాను అని వారి కుటుంబ సభ్యులకు చెప్పినారు. శ్రీ దత్తస్వామి ఉదయం సరిగ్గా అదే సమయంలో ఒక అరగంట పని ఉంది వెళ్ళాలి అని చెప్పుటలోని ఆంతర్యము భక్తులందరికీ బోధపడినది. శ్రీ జి శివరామమూర్తి గారి దంపతులు శ్రీ దత్తస్వామి వారికి తమ కుమారుణ్ణి రక్షించినందులకు ధన్యవాదములు తెలిపినారు. ఈ మహిమను గురించి శ్రీ దత్తస్వామి ఇచ్చిన వివరణ. శ్రీ శివరామమూర్తి గారు మంచి జ్ఞానతృష్ణ కలిగినవారు. శ్రీమూర్తి గారు ఎల్లప్పుడూ ఆచరణాత్మకమైన జ్ఞానము అంటే ఎక్కువ మక్కువ చూపేవారు. శ్రీమూర్తి గారు ఆచరణాత్మకమైన త్యాగము ద్వారా పరమాత్మ సేవలో పాల్గొనవలనని నమ్మేవారు. ప్రమాదము నుండి రక్షించబడిన వారి కుమారుడు అంత అర్హత కలిగిన వ్యక్తి కాదు. తన తండ్రి గారికి ఉన్నంత అర్హత అతనికి లేదు. అయినప్పటికీ పరమాత్మ శ్రీ శివరామమూర్తి గారి కొరకు వారి కుమారుని రక్షించినారు. ఎందువలననగా పరమాత్మ తమ నిజమైన భక్తులు బాధపడుట చూసి భరించలేరు అని శ్రీ దత్తస్వామి చెప్పినారు.
తదుపరి మహిమ శ్రీ దత్తస్వామి నాలో ప్రవేశించి నా బైకును నడుపుట. ఒకరోజు నేను శ్రీ దత్తస్వామికి ఫోను చేసి ఆ తరువాతి రోజున నేను వ్రాయవలసిన ఒక పరీక్షలో ఉత్తీర్ణుడయ్యే విధముగా నన్ను ఆశీర్వదించమని కోరినాను. అప్పుడు శ్రీ దత్తస్వామి, నువ్వు కూడా నన్ను వరం కోరతావని నేను ఎప్పుడూ ఊహించలేదు. నీవు ఎటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండా నాకు సేవ చేయవలసి ఉన్నందున నేను ఎటువంటి వరమును నీకు ఇవ్వను అని నాకు చెప్పినారు. అంతేకాక నీ కర్మచక్రానుసారముగా నీ కర్మఫలములు రేపు నీకు లభిస్తాయి అని శ్రీ దత్తస్వామి చెప్పినారు. మరుసటి రోజు నేను పరీక్ష హాలుకు వెళ్ళాను. నేను అక్కడ కూర్చున్న వెంటనే అకస్మాత్తుగా విపరీతమైన జ్వరముతో బాధపడసాగినాను. విపరీతమైన జ్వరము వలన నా శరీరం అంతయు వణుకుచూ మండిపోవుచున్న అనుభూతితో బయటకు కూడా సరిగా నడవలేకపోయినాను. నా కళ్ళు తిరుగుతున్నాయి. నేను పరీక్ష వ్రాయుట మానివేసి ఆ పరీక్ష హాలు నుండి ఏదో విధముగా నడుచుకుంటూ నా బైక్ మీద నా ఇంటికి చేరుకొనవలనని అనుకున్నాను. బైక్ మీద కూర్చోవటం కూడా నాకు అసాధ్యముగా తోచినది. నేను అప్పుడు శ్రీ దత్తస్వామిని ప్రార్థించినాను. అప్పుడు శ్రీ దత్తస్వామి నాలో ప్రవేశించి నన్ను పూర్తిగా ఆవరించుకొనుటను నేను చూసినాను. శ్రీ దత్తస్వామి అనుగ్రహంతో నేను నా బైక్ని రోడ్డు మీద చక్కగా నడుపుకుంటూ మా ఇంటి గేటు ముందు నా బైకును ఆపినాను. అప్పుడు శ్రీ దత్తస్వామి నన్ను విడిచి వెళ్ళుటను కూడా నేను చూసినాను. వెంటనే నా బైకు ఒక వైపునకు పడిపోయినది. నేను ఇంకొక వైపునకు పడిపోయినాను. నా కుటుంబ సభ్యులు నన్ను వెంటనే నా ఇంటిలోనికి తీసుకువెళ్ళినారు. సరిగ్గా అదే సమయంలో శ్రీ దత్తస్వామి సత్సంగములో ఈ సంఘటనను గురించి ఈ విధముగా ప్రస్తావించినారు. సరిగా నిలువలేక బైకుపై నుండి పడిపోయిన వ్యక్తి తన బైకును రోడ్డు పైన చక్కగా నడపగలిగినాడు. ఎంత ఆశ్చర్యమో కదా అని శ్రీ దత్తస్వామి అన్నారు. ఈ మహిమను గురించి శ్రీ దత్తస్వామి ఇచ్చిన వివరణ. ఫణిలో శ్రీ దత్తస్వామి ప్రవేశించినప్పుడు అది శ్రీ పరశురామావతారంలాగా తాత్కాలికమైన ఆవేశావతారమును సూచిస్తున్నది. శ్రీ దత్తస్వామి తన బైకును నడుపుటను ఫణి గుర్తించగలిగినాడు. కానీ పరశురాముడు తాను బైకును నడిపినానని అనుకున్నారు. వాస్తవానికి విష్ణుమూర్తి పరశురాముని ద్వారా రాజులందరినీ సంహరించినను తాను రాజులందరినీ సంహరించినానని పరశురాముడు భావించినారు.
ఆధ్యాత్మిక జ్ఞానం యొక్క సారాంశం ఏమిటంటే, మీరు అసూయ అహంకారములను చాలా జాగరూకతతో మీ దరికి చేరకుండా ఎల్లప్పుడూ మసలు కొనవలెను అని శ్రీ దత్తస్వామి చెప్పినారు. తదుపరి మహిమ. సాయిబాబా వారికి ఇచ్చిన వాగ్దానమును శ్రీ దత్తస్వామి తిరిగి ప్రస్తావించుట. రాజమండ్రిలో నివసించు శ్రీమతి పూర్ణగారు శ్రీ దత్తస్వామికి గొప్ప భక్తురాలు. శ్రీ దత్తస్వామి రాజమండ్రికి ఎప్పుడు వచ్చినా శ్రీమతి పూర్ణగారు ప్రతిరోజు శ్రీ దత్తస్వామి రాజమండ్రిలో నిర్వహించు సత్సంగమునకు హాజరై చాలాసేపు శ్రీ దత్తస్వామి సత్సంగములో గడిపేవారు. శ్రీమతి పూర్ణగారు ఆమె కుటుంబమును నిర్లక్ష్యము చేసి శ్రీ దత్తస్వామి సత్సంగములో పాల్గొనుట వారి కుటుంబ సభ్యులకు అంతగా రుచించేది కాదు. ఒకసారి శ్రీ దత్తస్వామి రాజమండ్రిలో నివసించు శ్రీ మూర్తిగారు అనే భక్తుని ఇంటిని సందర్శించినారు. శ్రీ దత్తస్వామిని చూచుటకు శ్రీమతి పూర్ణగారు వారింటి నుండి మూర్తిగారింటికి బయలుదేరినారు. శ్రీమతి పూర్ణగారు మార్గ మధ్యములో శ్రీ సాయిబాబా వారు ఆవేశించిన మరొక భక్తురాలి ఇంటికి వెళ్ళినారు. ఆ రోజు గురువారం అగుట చేత ఆ భక్తురాలిని శ్రీ సాయిబాబా వారు ఆవేశించి ఉన్నారు. ఆ భక్తురాలి ద్వారా శ్రీ సాయిబాబా వారు శ్రీమతి పూర్ణగారితో, నీవు రోజూ మీ ఇంటి నుండి శ్రీ దత్తస్వామిని చూచుటకు వెళ్ళవలసిన అవసరము లేదు. శ్రీ దత్తస్వామి మీ ఇంట్లోనే ఉన్నారు. మీరు శ్రీ దత్తస్వామి కొరకు మీ ఇంటిని వదిలి వెళ్ళనని నాకు వాగ్దానము చేయమని శ్రీమతి పూర్ణగారిని శ్రీ సాయిబాబా వారు ఆవేశించిన భక్తురాలి ద్వారా కోరినారు. శ్రీమతి పూర్ణగారు శ్రీ సాయిబాబా వారికి అట్లే వాగ్దానము చేసి తాను శ్రీ దత్తస్వామి సత్సంగమునకు వెళ్ళుట ఇదే ఆఖరిసారి అని మనసులో అనుకుంటూ శ్రీ దత్తస్వామి సత్సంగమునకు వచ్చినారు. శ్రీ దత్తస్వామి శ్రీమతి పూర్ణగారిని చూచిన వెంటనే, ఇద్దరు పరమాత్మలు లేరు, ఉన్నది ఒక్కరే పరమాత్మ, శ్రీ సాయిబాబా శ్రీ దత్తస్వామి ఒక్కరే. మీరు శ్రీ సాయిబాబా వారికి ఇచ్చిన వాగ్దానము నాకు ఇచ్చిన వాగ్దానమే అవుతుంది. మీరు రేపటి నుండి నన్ను చూచుటకు రావలసిన అవసరము లేదు. మిమ్మల్ని ఎల్లప్పుడూ రక్షిస్తూ నేను మీ ఇంట్లోనే ఉంటాను అని శ్రీ దత్తస్వామి శ్రీమతి పూర్ణగారికి చెప్పినారు. ఈ మహిమను గురించి శ్రీ దత్తస్వామి ఇచ్చిన వివరణ.
శ్రీ దత్తాత్రేయ స్వామి వారు శ్రీమతి పూర్ణగారిని ఈ విధముగా పరీక్ష చేసినారు. కుటుంబ సభ్యుల నుండి ఆమెకు వచ్చిన వ్యతిరేకత కూడా శ్రీ దత్తాత్రేయుల వారి సంకల్పమే. శ్రీమతి పూర్ణగారు ఆ పరీక్షలో ఉత్తీర్ణురాలైనారు. ఆమె ఆధ్యాత్మిక ప్రయాణమునకు తామే స్వయముగా అవరోధముగా నిలుచుట శ్రీ దత్తాత్రేయ స్వామి వారి తదుపరి పరీక్ష. ఒకవేళ శ్రీ దత్తాత్రేయ స్వామి వారే అవరోధముగా నిలిచినను ఆమె భక్తి నియంత్రించబడనిచో అప్పుడు శ్రీమతి పూర్ణగారి భక్తి నివృత్తి మార్గములోనికి వస్తుంది. శ్రీ దత్తాత్రేయ స్వామి వారు ఆ జీవుడు ఈ కఠినమైన పరీక్షను ఈ జన్మలోనే ఉత్తీర్ణుడవుతాడా లేక ఇతర జన్మలలో ఉత్తీర్ణుడవుతాడా అని వేచి చూస్తారు. ఎంత తొందరగా కుదిరితే అంత మంచిది. ఎందుకనగా మానవ జన్మ లభించుట అత్యంత దుర్లభము. వేచి చూద్దాము అని శ్రీ దత్తస్వామి చెప్పినారు.